Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు కొత్త కష్టాలు మొదలయ్యాయి. ఆమెపై కొన్ని రోజుల క్రిందట మానవాళికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడినట్లు ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ అభియోగాలు నమోదు చేసింది. ఈ నేపథ్యంలో సదరు అభియోగాలపై తాజాగా విచారణ ప్రారంభమైంది. కాగా అన్ని నేరాలకు మూల కేంద్రం షేక్ హసీనానేనే అన్నారు చీఫ్ ప్రాసిక్యూటర్ తాజుల్ ఇస్లాం.
బంగ్లాదేశ్లో కిందటేడాది అప్పటి ప్రధాని షేక్ హసీనా సర్కారుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అయితే ఈ ఉద్యమాన్ని అణిచివేసేందుకు షేక్ హసీనా సర్కార్ అమానుషంగా వ్యవహరించిందన్న ఆరోపణలు వచ్చాయి. అంతేకాదు, భారీ ఎత్తున ఉద్యమకారులను అణిచివేసేందుకు హింసాయుత విధానాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వచ్చాయి. అంతేకాదు, అనేక మంది ఉద్యమకారులను హసీనా సర్కార్ హతమార్చిందన్న ఆరోపణలు కూడా వచ్చాయి. షేక్ హసీనా సర్కారుపై ఇలాంటి ఆరోపణలు అనేకం వచ్చాయి. దీంతో ఈ అభియోగాలను ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ నమోదు చేసింది. కాగా ఈ ఆరోపణలపై తాజాగా విచారణ ప్రారంభమైంది. ఈ విచారణకు సంబంధించి చీఫ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా తాజుల్ ఇస్లాంను తాత్కాలిక ప్రభుత్వం నియమించింది. కాగా అన్ని నేరాలకు మూల కేంద్రం షేక్ హసీనానేనని తాజుల్ ఇస్లాం పేర్కొంది. ఇదిలా ఉంటే ఈ కేసులో సహనిందితులుగా మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కమల్, అలాగే మాజీ ఐజీపీ చౌదరి అబ్దుల్లా ఆల్ మామూన్ ఉన్నారు. అయితే ఇప్పటికే షేక్ హసీనా, అసదుజ్జమాన్ ఖాన్ కమల్ బంగ్లాదేశ్ వీడారు. ఒక్క అబ్దుల్లా ఆల్ మమూన్ మాత్రమే బంగ్లాదేశ్లో ఉన్నారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనాను కిందటేడాది కుర్చీ నుంచి దింపివేసింది ప్రతిపక్షాలు కాదు, కేవలం విద్యార్థులే. నహీద్ ఇస్లాం వెనుక దండుగా కదిలిన విద్యార్థిలోకమే ఒక్క ఢాకానే కాదు, బంగ్లాదేశ్లో కాలేజీ చదువులు చదువుకుంటున్న ప్రతి అమ్మాయి, అబ్బాయి నహీద్ పిలుపునకు ప్రతిస్పందించారు. బంగ్లాదేశ్లో చాలా కాలంగా షేక్ హసీనా పాలనపై తీవ్ర వ్యతిరేకత నెలకొంది. అయితే అది రకరకాల రూపాల్లో వ్యక్తమైంది. కిందటేడాది గార్మెంట్ పరిశ్రమలో పనిచేసి లక్షలాది మంది మహిళా కార్మికులు తమ వేతనాల పెంపు కోసం దేశవ్యాప్తంగా సమ్మె చేశారు. ఈ సమ్మెను షేక్ హసీనా ప్రభుత్వం ఉక్కుపాదంతో అణిచివేసింది. మహిళలు అని కూడా చూడకుండా బుల్లెట్ల వర్షం కురిపించింది. అంజూరా ఖాతున్ అనే కార్మికురాలు ప్రాణాలు కోల్పోయింది. వ్యవసాయ కార్మికులు కూడా ఉద్యమ బాట పట్టారు. ఇలా పాయలు పాయలుగా ఉన్న షేక్ హసీనా పాలనపై ఉన్న వ్యతిరేకతను ఒక వేదిక మీదకు తీసుకొచ్చిన ఘనత నహీద్ ఇస్లాందే.
నహీద్ నాయకత్వంలో యావత్ బంగ్లా ప్రజలు రోడ్లపైకి వచ్చారు. హసీనా పాలనకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించారు. ఒక దశలో విద్యార్థుల్ని ఉగ్రవాదులతో పోల్చింది షేక్ హసీనా ప్రభుత్వం. దీంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశాడు నహీద్ ఇస్లాం. రిజర్వేషన్లు అగ్గి నేపథ్యంలో షేక్ హసీనా రాజీనామా చేయాలని తొలిసారి డిమాండ్ చేసింది ఎవరో కాదు, నహీద్ ఇస్లామే. నహీద్ ఇస్లాం చేసిన ఈ డిమాండ్ జనం డిమాండ్లాగా మారింది. వేలాది మంది ఆందోళనకారులు షేక్ హసీనా నివాస ప్రాంతాన్ని చుట్టుముట్టారు. దీంతో ప్రజల ఆగ్రహానికి షేక్ హసీనా రాజీనామా చేయక తప్పలేదు. రాత్రికి రాత్రే సోదరి రెహానాను వెంటబెట్టుకుని ప్రత్యేక హెలికాప్టర్లో దేశం విడిచి వెళ్లిపోయారు. ఇదిలా ఉంటే షేక్ హసీనా రాజీనామా నేపథ్యంలో ఏర్పడ్డ తాత్కాలిక ప్రభుత్వానికి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నాయకత్వం వహించాలని సూచించింది కూడా నహీదే అంటారు బంగ్లాదేశ్ రాజకీయ పరిశీలకులు. నహీద్ ఇస్లాం ఢాకా యూనివర్సిటీ విద్యార్థి. ఇక్కడ ఇస్లామిక్ సోషియాలజీ చదువుతున్నాడు నహీద్ ఇస్లాం. బంగ్లాదేశ్ రాజకీయాల్లో కొంతకాలంగా పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. దీనికి కారణం ప్రతిపక్ష పార్టీ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీయో లేదా ఆ పార్టీకి నూటికి నూరు శాతం మద్దతు పలికే జమాత్ ఏ ఇస్లాం అనే మత సంస్థో కాదు. బంగ్లా రాజకీయాలను భూమార్గం పట్టించింది నహీద్ ఇస్లామే, అంటే విద్యార్థిలోకమే. ఏది ఏమైనా షేక్ హసీనా కష్టాలు ఇప్పట్లో తీరేలా లేవు.